హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఏగాన్ రెండో కొడుకు మేగార్ గురించి చెప్పుకోబోతున్నాం కనుక కొంచెం ఆ మ్యాడ్నెస్ కోసం మైండ్ ప్రిపేర్ చేసుకుని రెడీగా ఉండండి. ఇంతకు ముందు వీడియోలో ఏగాన్ పెద్ద కొడుకు ఏనీస్ 5 ఏళ్లు పాలన చేసి చనిపోయాడని చెప్పుకుందాం. ఎవరైనా చూడకపోయి ఉంటే ఆ వీడియో లింక్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి, చూడండి. ఏనీస్ చనిపోయాక అతని కొడుకు ఏగాన్ రాజు కావాలి. కానీ అతన్ని, అతని సిస్టర్ వైఫ్ రేనాని వెస్టర్లాండ్స్లో ఫెయిత్ ఆఫ్ సెవెన్ బంధించడం వల్ల మేగార్ తనను తాను రాజుగా ప్రకటించుకున్నాడు. తండ్రి డ్రాగన్ అయిన balerian మీద కింగ్స్ ల్యాండింగ్కి వెళ్ళి అక్కడ ట్రయల్ ఆఫ్ సెవెన్ ఫైట్లో గెలిచాడు. కానీ తలకి దెబ్బ తగిలి కోమాలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు టయానా ఆఫ్ టవర్ అనే మంత్రగత్తె చేసిన ట్రీట్మెంట్తో కోమాలోంచి బయటకు వచ్చాడు. అసలే పిచ్చి కోపం, ఆ పైన రెచ్చగొడితే ఎలా ఉంటుంది? అలాగే అయింది మేగార్ పరిస్థితి. ఇక ఇప్పుడు మేగార్ అతి క్రూరమైన పని ఏం చేశాడో, తర్వాత అతని రెయిన్ ఎలా ఉందో చూద్దాం. మెలకు వస్తూనే మేగార్ లేచి తన balerian ఎక్కి రేనీస్ హిల్ మీద దిగాడు. ఉదయాన్నే అప్పటికి సెప్ట్ ఆఫ్ రిమెంబరెన్స్లో 700 మంది ప్రార్థనలు చేస్తున్నారు. ఆ 700 మంది వారియర్ సన్స్ని, సెప్టన్స్ని ఎటువంటి వార్నింగ్ లేకుండా ఉన్నవాళ్ళని ఉన్నట్టే balerian మంటల్లో కాల్చి పడేశాడు మేగార్. ఎవరైనా తప్పించుకోవడానికి ట్రై చేస్తే అతని సైనికులు బాణాలతో బల్లాలతో రెడీగా ఉన్నారు. పరుగులు తీసుకుంటూ బయటకు వస్తున్న వాళ్ళ మీద బాణాల వర్షం కురిపించారు. ఆ తర్వాత కొన్ని రోజులకే అదే స్పీడ్తో ఉద్రేకంతో ఇంకో 2 యుద్ధాల్లో 9,000 మంది పూర్ ఫెలోస్ని తెగనరికి పడేశారు మేగార్ అతని ఆర్మీ. బిట్టర్ బ్రిడ్జ్ బ్యాటిల్లో అయితే మేగార్ 13,000 మంది పూర్ ఫెలోస్ని ఎలా దొరికితే అలా తన డ్రాగన్తో కాల్పించి మసిగుట్టలు చేశాడు. గుర్తుంది కదా, warrior sons, poor fellows, faith militants అన్నమాట. అక్కడ స్టారీ సెప్ట్లో ఉన్న హై సెప్టన్ ఎబామినేషన్ అంటూ ఎంతగా గగ్గోలు పెట్టినా అతని ఆర్మీ అయిన ఫెయిత్ మిలిటెంట్స్ చాలా మంది డిస్ట్రాయ్ కావడంతో కంట్రోల్ మొత్తం మేగార్ చేతుల్లోకి వచ్చింది. అప్పటికి గాని మేగార్ మనసు స్థిమితపడలేదు. దర్జాగా వెళ్లి ఐరన్ థ్రోన్ మీద కూర్చున్నాడు. ఇక ఇప్పుడు మేగార్ దృష్టి పిల్లల మీదకి మళ్ళింది. తన వంశం నిలబడాలి అంటే పిల్లలుండాలి కదా. అప్పటికే 2 పెళ్లిళ్ళు చేసుకున్న మేగార్ తన్ని బ్రతికించిన టయానా ఆఫ్ the టవర్తో మూడో పెళ్లికి సిద్ధమయ్యాడు. అతను రెండో పెళ్లి చేసుకున్నప్పుడు కాదన్న గ్రాండ్ మాస్టర్ తల నరికేసినట్టే ఈ పెళ్లి తప్పని చెప్పిన ఇంకో గ్రాండ్ మాస్టర్ తల కూడా నరికేశాడు మేగార్. ఈ పెళ్లి చేయడానికి ఒప్పుకొని మరో 10-12 మంది సెప్టన్స్ను కూడా చంపేసి చివరికి ఒక సెప్టన్తో తనకి టయానాకి పెళ్లి చేయించుకున్నాడు. మొదటి భార్య సెరీస్ మాత్రం ఓల్డ్ టౌన్లోనే ఉండిపోతే రెండో భార్య ఆలిస్ హారోవేతోనూ మూడో భార్య టయానాతోనూ మేగార్ కింగ్స్ ల్యాండింగ్ నుంచి పరిపాలన మొదలుపెట్టాడు. అప్పటికే మేగార్ అన్న ఏనీస్ రెడ్ కీప్ కోటని ఎంతో ఇష్టంతో కొంతవరకు కట్టించాడు. ఇక ఇప్పుడు మేగార్ ఆ ప్లాన్లో కొత్తగా చాలా secret doors, hidden passages, false walls, traps, tunnels add చేయించి వందల మందితో ఆ కోటని మరింత వేగంగా కట్టించడం మొదలుపెట్టాడు. కోట లోపల ఇంకో కోటలాగా మరింత దుర్భేద్యంగా కట్టించుకున్నాడు. దాన్ని మేగార్ హోల్డ్ ఫాస్ట్ అని పిలుస్తారు. ఈ పేరు మనం GOT HOTD షోస్లో వింటూ ఉంటాం చాలాసార్లు.
అంతేకాక నేలలోకి 4 అంతస్తుల డంజన్స్ కట్టించాడు. ఫోర్త్ ఫ్లోర్ని స్పెషల్గా టార్చర్ కోసం డిజైన్ చేయించాడు. 6 నెలల పాటు ఆ కోట కట్టించే పనిలోనే బిజీగా ఉన్నాడు మేగార్. అక్కడేమో హై సెప్టన్ అతన్ని ఓల్డ్ టౌన్కి వచ్చి దేవుడి ముందు క్షమాపణలు చెప్పమంటూ కబుర్ల మీద కబుర్లు పెడుతున్నాడు. విసుగొచ్చిన విసేనియా vhagar మీద వెళ్ళి ఒక్క రాత్రిలో రీచ్లో ఉన్న చాలా నోబెల్ హౌసెస్ని కాల్చేసింది. అదే టైంలో మేగార్ వెస్టర్లాండ్స్కి వెళ్ళి ఎవరైతే అతనికి సపోర్ట్గా రాలేదో ఆ హౌసెస్ అన్నింటినీ కాల్చేశాడు. తర్వాత తల్లి కొడుకు కలిసి ఓల్డ్ టౌన్కి వెళ్ళి స్టారీ సెప్ట్ని కూడా మంటలతో మసి చేయడానికి సిద్ధమయ్యారు. ఏం జరిగిందో తెలియదు కానీ వాళ్ళు మర్నాడు వస్తారనగా ఆ రాత్రికి రాత్రే స్టారీ సెప్ట్లో ఉన్న హై సెప్టన్ సడన్గా చనిపోయాడు. 50లో ఉండి చాలా బలంగా దృఢంగా ఉన్న హై సెప్టన్ అలా ఎలా చనిపోయాడో ఎవ్వరికీ తెలీదు. తర్వాత హైసెప్టన్గా మారిన సెప్టన్ మార్టిన్ హైటవర్ చాలా ముసలివాడు కావడమే కాక మేగార్కి ఫేవరబుల్గా ఉండి అతన్ని సపోర్ట్ చేశాడు. దాంతో మేగార్ 3 పెళ్లిళ్ల గురించి జరుగుతున్న యుద్ధాలు ఆగాయి. అలా అని మేగార్ అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోలేదు. ఓల్డ్ టౌన్లోనే 6 నెలల పాటు ఉండిపోయి అక్కడున్న ఫెయిత్ మిలిటెంట్స్ని విచారించి ఎగ్జిక్యూట్ చేయడం, వాళ్ళకి పంపడంతో పాటుగా వెస్ట్రోస్ మొత్తంలో ఉన్న వారియర్ సన్స్, పూర్ ఫెలోస్ల తలలు తెచ్చిన వాళ్ళకి గోల్డ్, సిల్వర్ కాయిన్స్ బౌంటీగా ఇచ్చాడు. అలా మొత్తం రెసిస్టెన్స్ని చాలా క్రూయల్గా అణిచేశాడు మేగార్. అక్కడే ఉన్న తన మొదటి భార్య సెరీస్ హైటవర్తో మాత్రం రాజీ చేసుకుని అతని మిగిలిన భార్యలతో పాటుగా కలిసి ఉండేందుకు ఆమెని ఒప్పించాడు. ఇంతవరకు బాగుంది కానీ ఒక్క సమస్య మాత్రం అతను గాని అతని డ్రాగన్ గాని సాల్వ్ చేయలేకపోతున్నాయి. అదే అతనికి పిల్లలు పుట్టకపోవడం. దాంతోపాటుగా అతను సాల్వ్ చేయగలిగే ఇంకో సమస్య కూడా ముందుకొచ్చింది. వెస్టర్లాండ్స్లో ఉన్న ఏనీస్ కొడుకు ఏగాన్, కూతురు రేనాలకి ఇద్దరు కవల ఆడపిల్లలు పుట్టారు. మేగార్ 6 నెలలుగా ఓల్డ్ టౌన్లో ఉన్నాడని తెలుసుకున్న ఆ జంట కొందరు సపోర్టర్స్ని తీసుకుని కింగ్స్ ల్యాండింగ్కి వచ్చారు. సింహాసనాన్ని ఆక్రమించుకున్న దాన్ని నిలబెట్టుకోవడానికి సరిపడా సపోర్టర్స్ లేరు. తమ దగ్గర dragons ఉంటే చాలామంది లార్డ్స్ని తమ వైపుకు తిప్పుకోవడం ఈజీ అవుతుంది కనుక కింగ్స్ ల్యాండింగ్లో ఉన్న మరికొందరి సాయంతో రేనా తన డ్రాగన్ డ్రీమ్ ఫైర్ని, ఏగాన్ తన తండ్రి క్విక్ సిల్వర్ని తీసుకుని అంతే సీక్రెట్గా మళ్లీ వెస్టర్లాండ్స్కి వెళ్ళిపోయారు. గుర్రపండిలో రహస్యంగా కింగ్స్ ల్యాండింగ్కి వచ్చిన అక్కా తమ్ముళ్ళు తమ 2 డ్రాగన్ల మీద తిరిగి వెళ్ళిపోయారు. యాగాన్ అప్పటికే యాగాన్ the అన్క్రౌండ్ అని పిలుస్తున్నారు అంతా. చంటి పిల్లలున్నారు, ఇప్పుడు సింహాసనం హక్కు అంటే వాళ్ళకి ప్రమాదం కనుక అవన్నీ వదిలేసి అక్కడి నుంచి దూరంగా ఎస్సోస్కి వెళ్ళిపోదామని బ్రతిమాలింది రేనా. అయినా ఏగాన్ వినలేదు. కొన్ని లాయల్గా ఉన్న హౌసెస్ సపోర్ట్ కూడగట్టుకుని 15,000 మంది సైన్యంతో అతను కింగ్స్ ల్యాండింగ్ వైపుకి యుద్ధానికి బయలుదేరాడు. మేగార్ సైన్యం అతనికి ఎదురొచ్చింది. రెండు ఆర్మీస్ గాడ్సే రివర్ దగ్గర కలుసుకున్నాయి. సైన్యం ఎక్కువే అయినా ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల ఏగాన్ కొంచెం తడబడ్డాడు. ఈలోగా ఆకాశంలో ఏదో అలజడి కనిపించింది. మేగార్ తన balerian మీద దూసుకొస్తున్నాడు. డూమా ఫిలేరియా తర్వాత ఇదే మొదటిసారి రెండు డ్రాగన్ల మధ్యన యుద్ధం జరగడం.
బెలేరియన్తో పోలిస్తే క్విక్ సిల్వర్ సగంలో సగం సైజు కూడా లేదు. పైనుంచి ఒక్కసారి మీద పడిన balerian క్విక్ సిల్వర్ గొంతు కొరికి రెక్కను వేరు చేసి పడేసింది. అంతే, ఒక్కసారిగా గిలగిల్లాడుతూ క్విక్ సిల్వర్ కిందకు పడిపోయింది. దాంతోపాటుగా క్రింద పడిన ఏగాన్ the అన్క్రౌండ్ అక్కడికక్కడే చనిపోయాడు. అలా 43 ఏసీలో తండ్రిలాగే వీక్ అని పేరు తెచ్చుకున్న ఏనీస్ పెద్ద కొడుకు ఏగాన్ 17 ఏళ్లకి తన బాబాయ్ చేతిలో ప్రాణాలు పోగొట్టుకున్నాడు. అప్పటి నుంచి మేగార్కి meagor the cruel అనే పేరొచ్చింది. తన కొడుకు లాంటి వాడైన ఏగాన్ని చంపేశాడు కనుక కింగ్ స్లేయర్ అని కూడా అతన్ని పిలవడం మొదలుపెట్టారు. విసేనియా ఎలా ఒప్పించిందో తెలియదు గాని ఏనీస్ భార్య అలిస్సాని ఆమె పిల్లల్ని కింగ్స్ ల్యాండింగ్కి రప్పించింది. ఏనీస్ రెండో కొడుకైన విసరస్ని తన పర్సనల్ స్క్వైర్గా అపాయింట్ చేసుకుని ఎప్పుడూ పక్కనే ఉండేలా చూసుకున్నాడు మేగార్. అప్పటికే మేగార్ రెయిన్ మొదలై 2 ఏళ్లయింది. ముగ్గురు భార్యలున్నా పిల్లలు లేరు. మొత్తానికి ఎలాగో 44 ఏసీలో అతని రెండో భార్య ఆలిస్ హారోవే ప్రెగ్నెంట్ అయింది. ఆమెను చాలా జాగ్రత్తగా చూసే ఏర్పాటు చేసిన మేగార్ తన మిగిలిన ఇద్దరు భార్యలకి కూడా ఆ పని అప్పచెప్పాడు. అదే అతను చేసిన పెద్ద తప్పైంది. అతనిలోని క్రూరత్వం 1000 ముఖాలతో ముందుకు వచ్చే సంఘటన ఒకటి అప్పుడు మళ్లీ జరిగింది. 5వ నెలలోనో 6వ నెలలోనో సడన్గా ఆలిస్కి ఎర్లీ లేబర్ వచ్చేసింది. కాళ్ళు చేతులు వంకర్లు తిరిగిపోయి పెద్ద తలతో కళ్ళు లేని మాన్స్టర్ లాంటి ఒక స్టిల్ బోర్న్ బేబీ పుట్టిందామెకి. అది చూసి మేగార్కి విపరీతమైన కోపం వచ్చేసింది. తనకి అటువంటి బిడ్డ ఎలా పుట్టాడో అతనికి అర్థం కాలేదు. ఆలిస్ చెల్లెళ్ళిద్దరినీ తన భార్యల్ని తప్ప ఆలిస్ కేర్ తీసుకున్న వాళ్ళందరినీ చంపేశాడు. పురుడు పోసిన గ్రాండ్ మాస్టర్ తల నరికేసి దాన్ని చేత్తో పట్టుకుని వెళ్లి ఐరన్ థ్రోన్ మీద కూర్చున్నాడు. అంతలోనే అతని మూడో భార్య మంత్రగత్తె టయానా అక్కడికి వచ్చింది. 20 మంది మగవాళ్ల పేర్లున్న లిస్ట్ అతని చేతిలో పెట్టింది. ఆలిస్కి పుట్టింది మేగార్ కొడుకు కాదని, ఎలాగైనా తన కూతురు ప్రెగ్నెంట్ కావాలని ఆలిస్ తండ్రి అప్పటి మేగార్ హ్యాండ్ అయిన లోకస్ హారోవే వీళ్ళందర్నీ ఆలిస్ గదిలోకి పంపాడని చెప్పింది. వాళ్లలో ఎవరైనా పుట్టిన బిడ్డకి తండ్రి కావచ్చంది. ముందు మేగార్ నమ్మలేదు. తర్వాత ఆ 20 మందిని బంధించి విపరీతంగా టార్చర్ చేయించాడు. చివరికి ఇద్దరు తప్ప మిగతా వాళ్ళంతా అది నిజమేనని ఒప్పుకున్నారు. వాళ్ళందర్నీ చంపించాడు మేగార్. ఇదంతా మేగార్ సీక్రెట్గా చేయడం వల్ల ఆలిస్కి గాని ఆమె తండ్రికి గాని మేగార్కి అనుమానం వచ్చిన విషయం తెలియలేదు. కోట పైభాగంలో ఉన్న ఆలిస్ తండ్రిని అక్కడి నుంచి క్రిందికి తోయించి చంపించాడు మేగార్. కింగ్స్ ల్యాండింగ్లో ఉన్న హౌస్ హారోవేకి చెందిన వాళ్ళందర్నీ బల్లాలకి గుచ్చి వదిలేశాడు. అలా వాటికి వేళ్లాడుతూ కొన్ని రోజుల పాటు బ్రతికి నరకం అనుభవించి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆలిస్ని టార్చర్ ఛాంబర్కి తీసుకెళ్లి టయానాకు అప్పచెప్పి మేగార్ హ్యారన్ హాల్కి బయలుదేరి వెళ్ళాడు. అక్కడ హారోవే రక్తం ఉన్న వాళ్ళని ఒక్కరంటే ఒక్కరు కూడా మిగలకుండా చంపేశాడు. అప్పటినుంచే హ్యారన్ హాల్కి కర్స్ ఉందనే పుకారు మొదలైంది. తర్వాత ట్రైడెంట్ రివర్ దగ్గర హ్యారోవేస్ టౌన్లో ఉన్న వాళ్ళందరినీ కూడా చంపేసి హౌస్ హ్యారోవేని పూర్తిగా అంతం చేశాడు. ఇక క్వీన్ ఆలిస్ మాత్రమే మిగిలింది. మేగార్ చూస్తుండగా ఆమెని ఎంత హింస పెట్టారో చెప్పడానికి వీల్లేదు. రాత్రంతా ఆ హింసను అనుభవిస్తూ ఆమె కూడా ఆ బిడ్డ మేగార్ బిడ్డ కాదని ఒప్పుకుంది. తొందరగా బిడ్డ పుట్టాలన్న ఆతృతలో తండ్రి అలా ఫెర్టైల్ మెన్ని తన చాంబర్కి పంపాడని చెప్పింది.
ఆమె చనిపోయాక ఆమె శరీరాన్ని 7 ముక్కలు చేయించి 7 గేట్లకి వేలాడదీయించాడు మేగార్. హారోవేస్ హౌస్ని సర్వనాశనం చేసి కింగ్స్ ల్యాండింగ్కి వచ్చిన మేగార్కి మరో చెడ్డవార్త వినిపించింది. కొన్ని రోజులుగా వీక్గా ఉన్న అతని తల్లి విసేనియా చనిపోయింది. అతనికి దగ్గరగా ఉన్న ఒకే ఒక్క మనిషి అతని తల్లి. ఆమె చనిపోవడంతో అతను డిస్టర్బ్ అయ్యాడు. ఈ హడావిడి మధ్యలో ఏనీస్ విడో అయిన అలిస్సా తన చిన్నపిల్లలు జెహారిస్ ఆలిసాన్లని వెలేరియన్ స్టీల్తో చేసిన స్వాడ్ డార్క్ సిస్టర్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిందో ఎవరికీ తెలియలేదు. ఆమె మరో కొడుకు విసరిస్ మాత్రం కింగ్స్ ల్యాండింగ్లోనే ఉండిపోయాడు. అతని తల్లి ఎక్కడికి వెళ్ళిందో చెప్పమని టయానా పెట్టిన టార్చర్ని 9 రోజుల పాటు అనుభవించి ఆ 15 ఏళ్ల పిల్లవాడు చనిపోయాడు. ఆ బాడీని ఆ రోజు రాత్రంతా కోర్టు యార్డ్లోనే వదిలేశాడు మేగార్. కనీసం కొడుకుని చివరిచూపు చూడ్డానికైనా తల్లి వస్తుందేమో చూద్దాం అన్నాడు. కానీ అలిస్సా రాలేదు. ఇక మళ్ళీ మేగార్ తన కోట కట్టించడం మీద దృష్టి పెట్టాడు. చివరికి అది 45 ACలో పూర్తి కావడంతో అది కట్టడానికి పనిచేసిన వర్కర్స్ అందరికీ చాలా లావిష్గా 3 రోజుల పాటు పార్టీ ఇచ్చాడు. తర్వాత ఆ కోట రహస్యాలు ఎవరికీ తెలియకుండా ఉండడం కోసం వాళ్ళందరినీ చంపించి వాళ్ళ ఎముకల్ని అదే కోట పక్కన పాతిపెట్టించాడు. తర్వాత రేనీస్ హిల్ మీద అతను కాల్చేసిన సెప్ట్ ఆఫ్ రిమెంబరెన్స్ ఉన్న చోట dragons కోసం డ్రాగన్ పిట్ కట్టిద్దాం అనుకున్నాడు. కానీ వర్కర్స్ అంతా భయపడి కింగ్స్ ల్యాండింగ్ నుంచి పారిపోవడంతో డంజన్స్లో ఉన్న ప్రిజనర్స్ చేత వలాంటిస్ నుంచి మనుషుల్ని రప్పించి ఆ డ్రాగన్ పిట్ కట్టించాడు మేగార్. అంతలోనే అతని మొదటి భార్య సెరీస్ అనారోగ్యంతో చనిపోయింది. కానీ ఆమె నోరు ఊరుకోక మేగార్ మీద ఏదో కామెంట్ చేసిందని, అందుకని కింగ్స్ గార్డ్ చేత ఆమె నాలిక తెగ్గోయిస్తుంటే విపరీతంగా గుంజుకోవడం వల్ల ఆమె మెడ తెగిపోయిందని పుకార్లు వినిపించాయి. ఎంతవరకు నిజమో ఎవరికీ తెలీదు. మరో పక్క మేగార్కి సపోర్ట్ చేసిన ముసలి హై సెప్టన్ చనిపోవడంతో తర్వాత వచ్చిన హై సెప్టన్ మేగార్కి వ్యతిరేకంగా ఉండటం, అతన్ని అబామినేషన్ అని డిక్లేర్ చేయడం వల్ల మళ్లీ పూర్ ఫెలోస్ రెబెలియన్స్ మొదలయ్యాయి. అలా పూర్ ఫెలోస్ ఉన్నారని తెలిసిన చోటకల్లా వెళ్ళి వాళ్ళని చంపేయడం మొదలుపెట్టాడు మేగార్. అలా చనిపోయిన వాళ్ళలో ఎక్కువ మంది అమాయకులైన స్మాల్ ఫోకే ఉన్నారని వార్తలొచ్చాయి. ఒక పక్కన మేగార్ చేసే పనులకి ఖజానా ఖాళీ అయిపోతుంటే ప్రజల మీద పన్నుల భారం పెరిగిపోయింది. లార్డ్స్ని బంగారం ఇవ్వమని పీడించేవాడు. దాంతో అటు స్మాల్ ఫోక్ నుంచి లార్డ్స్ వరకు అందరూ మేగార్కి వ్యతిరేకంగానే తయారయ్యారు. కానీ ఏమీ చేయలేక మౌనంగా ఉండిపోయారు. ఇంత జరుగుతున్నా మరో పక్క మేగార్కి పిల్లలు మాత్రం పుట్టలేదు. ఒక్క టయానా ఆఫ్ the tower మాత్రమే ఇప్పుడు అతని భార్య. ఆమెకు పిల్లలు పుట్టే అవకాశం ఏమీ కనిపించట్లేదు. అందుకే అతను మళ్ళీ పెళ్లి కాదు కాదు పెళ్లిళ్ళు చేసుకుందాం అనుకున్నాడు. అప్పటికే పిల్లలుండి ఖచ్చితంగా ఫెర్టైల్ అని ప్రూవ్ అయిన ముగ్గురు స్త్రీలని అందుకోసం ఎంచుకున్నాడు. ముగ్గురులో ఒకరు అతని అన్న కూతురు రేనా. వెస్టర్లాండ్స్లో దాక్కుని ఉన్న ఆమెను రప్పించి మిగతా ఇద్దరు పెళ్లి కూతుళ్ళని చూపించాడు. వాళ్లలో ఒకరు ఎలినార్ కాస్టేయన్. ఆమెను పెళ్లి చేసుకోవడం కోసం ఆమె భర్తను చంపేసి ఆమెను విడోన్ చేశాడు మేగార్. ఆమెకు అప్పటికే ముగ్గురు పిల్లలున్నారు. జేన్ వెస్టర్లింగ్ ఇంకో పెళ్లి కూతురు. అప్పటికే ఒక కొడుకున్న ఆమె భర్తను కూడా ఏగాన్తో జరిగిన ఫైట్లో మేగారే చంపేశాడు. అలా ఆ ముగ్గురు విడోస్ కావడం, ముగ్గురి భర్తల్ని మేగారే చంపడం వల్ల వాళ్ళని స్మాల్ ఫోక్ బ్లాక్ బ్రైడ్స్ అని పిలిచారు. రేనా ఆ పెళ్లికి ఒప్పుకోదని అందరూ అనుకున్నారు. కానీ ఆమె మారువేషంలో వేరే చోట్లకి పంపి దాచిపెట్టి ఉంచిన ఆమె ఇద్దరు కూతుళ్ళు ఏరియా రేలాలని టయానా వెతికి తీసుకురావడంతో ఆమెకి ఆ పెళ్లికి ఒప్పుకోక తప్పలేదు. రేనా పెద్ద కూతురు ఏరియాని తనకి కొడుకు పుట్టే వరకు ఎయిర్గా డిక్లేర్ చేసి రెండో కూతుర్ని సెప్టాగా ట్రైన్ అవ్వమంటూ ఓల్డ్ టౌన్కి పంపేశాడు మేగారు. మిగిలిన ఇద్దరు భార్యల పిల్లల్ని ఫాస్టర్ చిల్డ్రన్ లాగా వేర్వేరు ప్లేసెస్లో వేర్వేరు హౌసెస్కి పంపేశాడు. అలా ముగ్గురు భార్యల్లో ఎవరో ఒకరికి పిల్లలు పుట్టాలని మేగార్ విపరీతంగా కోరుకున్నందుకు అతని ఇద్దరు భార్యలు ఎలినార్, జేన్లు తొందరలోనే ప్రెగ్నెంట్ అయ్యారు. మేగార్ వాళ్ళకి వాళ్ళ హౌసెస్కి బోలెడు గిఫ్ట్స్, ల్యాండ్స్ ఇచ్చాడు. వాళ్ళని జాగ్రత్తగా చూసుకోమన్నాడు. కానీ టైం కంటే 3 నెలల ముందే ఎర్లీ లేబర్తో జేన్ ఒక స్టిల్ బార్న్ బేబీకి జన్మనిచ్చింది. ఆ బేబీకి కాళ్ళు చేతులు లేవు. పైగా మేల్ ఫిమేల్ జెనిటల్స్ రెండూ ఉన్నాయి. డెలివరీ తర్వాత జేన్ కూడా చనిపోయింది. మేగార్ చేసిన క్రూరమైన పనులకి తన స్వంత అన్న కొడుకునే చంపినందుకు అతనికి శాపం అని, ఇక ఎప్పటికీ అతనికి పిల్లలు పుట్టరని, పుట్టినా బ్రతకరని అందరూ చెప్పుకున్నారు. కానీ అతనికి మాత్రం ఎందుకో టయానా మీద డౌట్ వచ్చింది. ఆమెను బంధించి టార్చర్ చేయడం మొదలుపెట్టే లోపే నిజం చెప్పేసిందామె. అప్పట్లో ఆలిస్కి, ఇప్పుడు జేన్ ఎలినార్లకి కూడా తనే పాయిజన్ ఇచ్చానని, ఇప్పుడు ఎలినార్కి కూడా అటువంటి బిడ్డే పుడుతుందని చెప్పింది. ఆ తర్వాత మేగార్ తానే స్వయంగా ఆమె తల నరికి చంపేశాడు. ఆమె చెప్పినట్టే మరో 2 నెలలకి ఎలినార్కి కూడా అటువంటి చనిపోయిన బిడ్డే పుట్టింది. ఆ బిడ్డకైతే కళ్ళు లేవు, పైగా రెక్కలు కూడా ఉన్నాయి. ఇక మేగార్ పాపాలు పండే సమయం వచ్చింది. అతని అన్న కొడుకు 14 ఏళ్ల జెహరిస్ ఐరన్ థ్రోన్ తందని క్లెయిమ్ చేసుకున్నాడు. అప్పటికే మేగార్ క్రూయల్టీతో విసిగిపోయి ఉన్న చాలామంది లార్డ్స్ గాడ్సై రివర్ దగ్గరున్న జెహరిస్ వైపుకు తిరిగిపోయారు. అంతేకాక అతని అక్క రేనా తన కూతురు ఏరిస్తో సహా తన డ్రాగన్ డ్రీమ్ ఫైర్ మీద పారిపోయి జెహారిస్ దగ్గరికి వెళ్ళిపోయింది. తనతో పాటుగా వెలేరియన్ స్టీల్ స్వార్డ్ బ్లాక్ ఫైర్ని తీసుకెళ్లిపోయింది. ఇప్పుడు జెహారిస్ దగ్గర 3 dragons ఉన్నాయి. అతని డ్రాగన్ వెర్మిథార్, చెల్లెల ఆలిసాన్ డ్రాగన్ సిల్వర్ వింగ్, అక్క రేనా డ్రాగన్ డ్రీమ్ ఫైర్. మరో పక్క కింగ్స్ ల్యాండింగ్లో అటు లార్డ్స్ నుంచి కింగ్స్ గార్డ్స్ వరకు చాలామంది మేగార్ నుంచి తప్పించుకుని తమ తమ పోస్టులు వదిలేసి వెళ్ళిపోవడం మొదలైంది. చివరికి అతని అప్పటి హ్యాండ్ కూడా పారిపోయాడు. అతని రాయల్ ఫ్లీట్ అడ్మిరల్ అయిన డేమన్ వెలారియన్ కూడా జెహరిస్కే తన సపోర్ట్ని అనౌన్స్ చేశాడు. అటు పెద్ద హౌసెస్ అయిన లానిస్టర్స్, టైరెల్స్, ఏరిన్స్ జెహారిస్కి తమ లాయల్టీని ప్రకటించారు. అప్పటి హై సెప్టన్ మూన్ ఎలాగూ మేగార్కి పూర్తి వ్యతిరేకంగా ఉన్నాడు. మేగార్ కూడా తన బ్యానర్స్ని పిలిపించాడు. కానీ చాలా తక్కువ మంది వచ్చారు. గెలవడం కష్టమని అర్థమైపోయింది. చేసిన తప్పులు ఒప్పుకుని వాల్కి వెళ్ళిపోమని సలహా ఇచ్చిన లార్డ్ హేఫోర్డ్ తల నరికించి ఐరన్ థ్రోన్కి వేలాడదీయించి మళ్లీ చర్చలు కంటిన్యూ చేశాడు మేగార్. ఆ రోజు లార్డ్స్ అంతా వెళ్ళిపోయాక అక్కడే ఐరన్ థ్రోన్ మీదే కూర్చుని చాలాసేపు ఉండిపోయాడు. తెల్లారు లేచి అక్కడికి వచ్చిన క్వీన్ ఎలినార్కి అతను చనిపోయి కనిపించాడు. రెండు చేతుల నరాలు కట్టయి ఉన్నాయి. బట్టలన్నీ రక్తంతో తడుసున్నాయి. వెనక వైపు నుంచి ఒక కత్తి మొన అతని మెడలోంచి గొంతులోకి పొడుచుకుని బయటకు వచ్చింది.
కొంతమంది మేగార్ ఆత్మహత్య చేసుకున్నాడన్నారు. మరికొందరు అతని క్వీన్ ఎలినార్ చంపిందని, ఇంకొందరు అతని కింగ్స్ గార్డ్స్ చంపారని అనుకున్నారు. చాలామంది మాత్రం అతను చేసిన నేరాలకి శిక్షగా ఐరన్ థ్రోనే అతన్ని పనిష్ చేసిందని నమ్మారు. అలా ఆరుగురు భార్యల మేగార్ అసలు పిల్లలు లేకుండా 6 ఏళ్ల 66 రోజుల పాటు క్రూయల్గా వెస్ట్రోస్ని పరిపాలించి చివరికి 48 ఏసీలో చనిపోయాడు. ఇక వెస్ట్రోస్కి మంచి రోజులు రాబోతున్నాయి. మొత్తం టార్గేరియన్ రూలర్స్లోనే ఎక్కువ కాలం 55 ఏళ్ల పాటు ఎంతో పీస్ఫుల్గా పాలన చేసిన జెహారిస్ ఇప్పుడు ఐరన్ థ్రోన్ మీద కూర్చున్నాడు. పీస్ఫుల్ పాలన కదా అని అతని జీవితంలో ట్విస్టులు లేవని కాదు. నిజానికి జార్జ్ ఆర్ఆర్ మార్టిన్కి ఎంతో ఇష్టమైన కింగ్ జెహారిస్. అతని జీవితానికి చెందిన కథని ఇష్టంగా రాశానని చెబుతారు. ఆ విశేషాలన్నీ తర్వాత వీడియోలో చెప్పుకుందాం. అబ్బా, ఎంత రాశారండి బాబు మార్టిన్. మరీ పెద్ద వీడియో అయిపోతుందని మళ్ళీ దీన్ని రెండు ముక్కలేం చేస్తానులే అని అంతా ఒకేసారి చెప్దామని ట్రై చేస్తుంటే ఎంతకీ తెవలదే. ఒకదాని తర్వాత ఒకటి ఎన్ని హై పాయింట్స్ వస్తూ ఉంటాయో ఏది చెప్పకుండా వదలబుద్ధి కాదు. అందుకే మధ్య మధ్యలో వదిలేసిన కొన్ని ఇంట్రెస్టింగ్ పాయింట్స్ని షార్ట్స్గా చేస్తున్నాను. అవి ఇవి అన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేగార్ నరికిన తలకొకటి చొప్పున ఎలాగూ లైక్స్ కొట్టలేరు కనుక కనీసం అన్నింటికి కలిపి లైకే కొట్టండి సుమా. ఇతని క్రూయల్టీ గురించి విని మీకేమనిపించిందో కామెంట్ చేయండి. మళ్ళీ జెహారిస్ ప్రేమ కథతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.